హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒంట్లో వేడిని తగ్గించి శరీరానికి చలువ చేసే క్యారెట్ saggubiyyam payasamని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తయారు చేసుకోవడం కూడా చాలా సింపుల్. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులో ఒక కప్పు saggubiyyamని తీసుకోవాలి. saggubiyyamని నేను సన్న saggubiyyam తీసుకున్నానండి. సన్న saggubiyyam ప్లేస్లో మీరు లావు saggubiyyamని అయినా తీసుకోవచ్చు. ఇందులోకి తగినన్ని నీళ్లు వేసి రెండుసార్లు saggubiyyamని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. సన్న saggubiyyam ప్లేస్లో మీరు లావుగా ఉన్న saggubiyyam తీసుకుంటే అరగంట పాటు saggubiyyamని నానబెట్టి తీసుకోండి. saggubiyyam ఉడికించేటప్పుడు త్వరగా ఉడుకుతాయండి. సన్న saggubiyyam అయితే నానబెట్ట అవసరం లేదు, త్వరగానే మనకి ఉడికిపోతాయి. కడిగిన saggubiyyamలో saggubiyyam మునిగేంత వరకు నీళ్లు వేసి మూత పెట్టి పక్కనుంచుకోవాలి. రెండు మీడియం సైజు క్యారెట్ని తురిమి తీసుకున్నాను. ఈ క్యారెట్ తురుమును కూడా పక్కన పెట్టి స్టవ్ మీద కడాయి పెట్టి ఇందులో ఒక స్పూన్ నెయ్యి, నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పును వేసి కలుపుతూ జీడిపప్పును మాడిపోకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ని వేసి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు కిస్మిస్ ఫ్రై అయిపోయినాయండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇదే కడాయిలో తురిమిన క్యారెట్ని వేసి కలుపుకుంటూ క్యారెట్ని పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు క్యారెట్ తురుముని ఫ్రై చేసుకున్నాను. క్యారెట్ తురుము ఫ్రై అయిపోయిందండి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇదే కడాయిలో ఒక కప్పు బెల్లం తురుముని తీసుకోవాలి. అరకప్పు నీళ్లు వేసి కలుపుతూ బెల్లం అంతా కరిగే వరకు ఉడికించుకోవాలి. ఈ పాయసంలో మిల్క్ మేడ్ వేస్తున్నానండి, అందుకని బెల్లాన్ని ఒక కప్పు తీసుకున్నాను. మీ దగ్గర మిల్క్ మేడ్ లేదనుకోండి, ఒకటిన్నర కప్పు వరకు బెల్లం తురుముని తీసుకోండి. స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం అంతా పూర్తిగా కరిగిపోయిందండి. ఈ బెల్లం పాకాన్ని మరొక గిన్నెలో స్ట్రైనర్తో వడకట్టి తీసుకోవాలి. ఈ బెల్లం పాకాన్ని పక్కన పెట్టి క్యారెట్ saggubiyyam payasamని తయారు చేసుకోవడానికి స్టవ్ మీద గిన్నె పెట్టి ఇందులో ఏ కప్పుతో అయితే మనం saggubiyyam తీసుకున్నామో అదే కప్పుతో మూడున్నర కప్పు నీళ్ళని తీసుకోవాలి. నీళ్లు మరిగేంత వరకు నీళ్ళని మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్న నీళ్ళల్లో saggubiyyamని వేసి కలుపుతూ saggubiyyamని ఉడికించుకోవాలి. కలపకుండా ఉన్నామంటే saggubiyyam అడుగంటుకుంటాయండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ saggubiyyamని ఉడికించుకోవాలి.
మీరు లావు saggubiyyamతో పాయసం చేస్తున్నారంటే మనం తీసుకున్న నీళ్లు సరిపోవండి, మరొక కప్పు ఎక్కువగా తీసుకోండి. ఒకవేళ saggubiyyam ఉడికించేటప్పుడు నీళ్లు సరిపోలేదనుకోండి, అలాంటప్పుడు మరొక స్టవ్ మీద నీళ్లు మరిగించి ఆ వేడి నీళ్లను saggubiyyamలో వేసి ఉడికించుకుంటే సరిపోతుంది. saggubiyyamని నాలుగు నిమిషాల పాటు ఉడికించుకున్నానండి. saggubiyyam మనకి పూర్తిగా ఉడికిపోయినాయి. ఉడికిన saggubiyyamలో ముందుగా తయారు చేసుకున్న బెల్లం పాకాన్ని వేసి కలుపుతూ మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఇందులోకి ఫ్రై చేసుకున్న క్యారెట్ తురుమును వేసి మొత్తం కలిసేలా కలుపుకుంటూ మరొక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఈ పాయసంలో నేను యాలకుల పొడిని వేయట్లేదండి. క్యారెట్ ఫ్లేవర్తోనే ఈ పాయసం టేస్టీగా ఉంటుందని వేయట్లేదు. మీకు ఇష్టమైతే ఈ స్టేజ్లో యాలకుల పొడి వేసి కలుపుకుంటే సరిపోతుంది. పాయసాన్ని ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇక స్టవ్ ఆపేసి ఈ పాయసాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల మిల్క్ మేడ్ని తీసుకోవాలి. ఒకసారి నేను చూపించిన విధంగా పాయసంలో మిల్క్ మేడ్ని వేసి తయారు చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి ఫ్రై చేసుకున్న జీడిపప్పు, కిస్మిస్, కాచి చల్లార్చిన పాలు ఒక కప్పును తీసుకోవాలి. ఒకటేసారి పాలు ఎక్కువగా వేయకుండా మీకు పాయసం చిక్కగా కావాలో పలచగా కావాలో దాన్ని బట్టి పాలు వేసి కలుపుకుంటే సరిపోతుంది. పాయసం పూర్తిగా చల్లారిన తర్వాతనే పాలు వేసి కలుపుకోవాలి. పంచదార వేసి పాయసం తయారు చేసామంటే వేడిగా ఉన్నప్పుడు వేసినా విరిగిపోదండి. బెల్లంతో పాయసాన్ని తయారు చేసాం కనుక పాలు అనేది విరిగిపోతాయి. క్యారెట్ saggubiyyam payasam తయారైపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.